అనకాపల్లి జిల్లా మునగపాక మండలంలోని తోటాడ గ్రామంలో ఆధ్యాత్మిక పీఠం శ్రీ ఆదినారాయణ స్వామి రాజయోగాశ్రమం ట్రస్ట్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాసన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. చిన్నారుల నుంచి 60 ఏళ్ల వయసున్న వృద్ధుల వరకు ఇందులో పాల్గొని ఆసనాలు వేశారు. ఉదయం 6 నుంచి 7 గంటల వరకు ఈ ప్రక్రియ కొనసాగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సూచనలతో యోగా సాధన, ఆసనాలు, యోగా ఉపయోగాలను ఈ సందర్భంగా వివరించారు. ఒకవైపు విశాఖ సాగర తీరంలో లక్షలాదిగా యోగాలో పాల్గొనగా, ఇక్కడ ఓంకార పీఠంలో ఇదే సమయానికి యోగా ఆసనాలు వేశారు. యోగా నిత్య జీవితంలో ఒక భాగం కావాలని, ఆ దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నిర్వాహకులు సూచించారు. సంపూర్ణ ఆరోగ్యం కోసం నిరంతరం యోగా సాధన ఎంతైనా అవసరమని తెలిపారు. ప్రాథమిక జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులతో పాటు గ్రామస్తులు ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా హాజరై ఆసనాలు వేశారు. మేనేజింగ్ ట్రస్ట్ సూరిశెట్టి సుషుమ్నా కుమార్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో వానపల్లి అప్పలరాజు, నమశివాయ అప్పారావు, నూకలక్ష్మి, నారాయణ, వీరబాబు, సూరిబాబు, రమణ, సూరి, భావన ఋషి, శ్రీనివాస్, మోహన్, సచివాలయ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గురు బ్రహ్మం గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరం గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం శ్రీ ఆదినారాయణ స్వామి రాజయోగాశ్రమం ట్రస్టు ఓంకారపీఠంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఇదే సమయానికి బీచ్లో మోడీ గారు కూడా ఇదే సమయానికి యోగాని ప్రారంభించడం జరిగింది. అయితే గత 11 సంవత్సరాల నుంచి కూడా ఈ ఓంకారపీఠం ఆశ్రమంలో మనం ఈ యోగాని జరుపుకోవడం జరుగుతుంది. ఈ తోటాడ ఆశ్రమం నుంచి పెద్దలు, యువకులు, అలాగే స్కూల్ పిల్లలు కూడా ఈ 11 సంవత్సరాల నుంచి ఈ యోగాని అభ్యసించడం జరుగుతుంది. ఈరోజు ఇంకా విశేషంగా గ్రామంలో చాలామంది ఈరోజు చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఎంతమంది హాజరయ్యారు. ఇది కంటిన్యూ ఫరెవర్ సాగాలని, ఆ గురుదేవుల ఆశీస్సులతో, అమ్మవారి అనుగ్రహంతో ఈ కార్యక్రమం 10 కాలాలు సాగాలని, ఈ ఆరోగ్యం అందరూ సమకూర్చుకోవాలని కోరుకుంటూ సెలవు.